మేడ్చల్ టౌన్ ప్లానింగ్ అధికారిని నిలదీసిన మహిళ. టౌన్ ప్లానింగ్ అధికారి కౌన్సిలర్కు చేతులు తడపకపోవడంతో నిర్మాణాన్ని కూల్చివేసిన వైనం. ముప్పై సంవత్సరాలు కష్టపడి వచ్చిన ఇన్సూరెన్స్ డబ్బులతో నిర్మించుకున్నటువంటి చిన్నపాటి రేకుల రూమ్లను కూల్చివేసి నేలపాలు చేశారని మహిళ ఆవేదన చెందుతోంది. సామాన్యుడికి ఒక న్యాయం, డబ్బులు ఇచ్చి అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్న వారికి ఒక న్యాయమా అని సంబంధిత అధికారిని నిలదీసింది మహిళ. మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలో ఈ ఘటన. మేడ్చల్ పట్టణంలో కొక్కొల్లాలుగా అక్రమ నిర్మాణాలు ఉన్నాయని, వాటిపై ఎలాంటి చర్యలు తీసుకున్నారు అని టౌన్ ప్లానింగ్ అధికారిపై మండిపడింది. సంబంధిత టౌన్ ప్లానింగ్ అధికారి నిర్మాణదారుడికి పలుమార్లు ఫోన్ చేశారంటుంది బాధితురాలు. నిజాయితీ గల అధికారి అయితే మున్సిపల్ పరిధిలో అక్రమ నిర్మాణాలపై ఇదే రకంగా చర్యలు తీసుకోవాలని సవాల్ విసిరింది మహిళ. లంచం ఇవ్వనందుకే తాము నిర్మాణాన్ని కూల్చివేశారని ఆరోపిస్తోంది.
రోడ్డు మీద వాళ్ళకి ఇచ్చి సార్, అది ఆడ ఇస్తేనే వచ్చింది.
ఇప్పుడు నేను ఇగో నేను నీ నుంచి కదలను, ఏంటంటే నేను పోయి మళ్ళీ కలుస్తా బస్ అంతే.
సార్ చేపినా చెప్పిండంట మరి.
కాదు అంకుల్, సార్ కులగొట్టమని చెప్పలేడా? కులగొట్టమని సార్ చెప్పలేడా?
లే, ఆయన ఇన్వాల్వ్మెంట్ లేదన్నాడు, లేదన్నాడు
చెప్పలే
ఆ?
ఆయన, లేదన్నాడు.
ఎవరు ఆయనే?
మరి ఆయనకి ఎట్లా అధికారం ఉంటుంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్కి?
ఎవరికి?
లేదు, ఏం చెప్పలేదమ్మా కమిషనరు.
ఆయన అసలు అసలు మీరు మీ గురుంటే మాట్లాడుతురా? ఆయన మీ ముందే కదా చెప్పిండు.
అంటే అట్లా మీరు ఎవరు?
ఎవరు చైర్మన్ ఏమన్నా
రాజేష్ ఏమని? చైర్మన్ సంబంధం లేదమ్మా.
చైర్మన్ ఒక్క నిమిషం ఆగమన్నా, నేను ఆగమను.
చైర్మన్ నాకేం చెప్పలేదు.
మరి మరి ఎవరు మీరు తీసుకురా డిసిషన్? మీరు ఎవరు తీసుకోరు?
కమిషనర్ తీసుకుంటారు డిసిషన్, కమిషనర్.
లేలే సార్, కమిషనర్ కూడా కమిషనర్ సార్ కూడా చెప్పలేదు అని చెప్పేసి అంటున్నారు.
మరి ఇప్పుడు ఇప్పుడు ఈ అన్న కంప్లైంట్ ఇచ్చిండు కదా, ఈ అన్న కంప్లైంట్ ఇచ్చిందని చెప్తుండు కదా ఇప్పుడే ఇప్పుడే కమ్మే
కమిషనర్ సార్ చెప్పలేదంట, మీరు చెప్పలేదంట.
అర్థం కాలే.
ఓ.
ఇప్పుడు ఇప్పుడు
మేము కూడా మనం కూడా అటే అటే కింద చూసుకుందాము ప్రేమ్,
మస్తు మస్తు కంప్లీట్ కంప్లీట్ ఇచ్చిన, మస్తు కంప్లీట్ ఇచ్చిన.
కాదు, చాలా ఉన్నాయంట ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినాయి.
మనం కూడా అటే కింద తీసుకుందాం. ఎవరు ఎంతవరకు ప్రోగ్రెస్ ఉన్నదో.
అంత ముందే జరిగినాయి కదా? కాదు, అంత ముందే జరిగినాయి కదా?
ఎలికని కొట్టడం కాదు, దున్న దున్నపోతుని కొట్టడం సార్.
కాదు, అంత ముందే జరిగినాయి కదా, మరి ఎక్కువ చేయలే కదా.
అవి పట్టించుకోవాలి కానీ చిన్న చిన్న పట్టించుకుంటారు ఆయన, పెద్ద పెద్ద పట్టించుకోడు.
అదే గ్రామస్తులు ప్రాపర్ వాళ్ళు.
ఇంకా ఎలికని కొట్ట
కాదు, నేను ఒక మాట జరాగు, నువ్వు మాట్లాడకు ఉండు. ఆయన ఎంత పాడే హాస్పిటల్ నుంచి వచ్చిండు ఇప్పుడు. ఏంటి మీరు అంత బాటలు అందరినీ అంత నిజాయితీగా వర్క్ చేస్తున్నా? మీ అమ్మ మీరు ఒకటే చెప్పు, నువ్వు నిజాయితీగా పని చేస్తున్నావా చెప్పురా? ఇదే ట్యాబ్లో చెప్తున్నా.
ఇన్ని ఇన్నేళ్ళలో చూసాం కానీ ఇంత చిన్న పనికి ఎప్పుడు కూడా తెలియదు, ఏ ఆఫీసర్ కూడా తెలియదు సార్ మేము.
కాదు కాదు, ఇదే నేనేమంటున్నా, ఇదే ట్యాబ్లో ఛాలెంజ్ చేస్తున్నా.
ఇంత చిన్న పని సార్ సార్ అంటే వేరే వాళ్ళకు ప్రూఫ్ చేసుకుంటాం సార్.
ఆడది నిన్ను వంట ఇయ్యకపోతే కాదు, నీ మేడ్చల్లో నేను ఈ గడ్డ మీద ఉన్నదాన్ని కాదు.
ఇది ఒకడు కాదు సార్, వేరే వాళ్ళ ప్రూఫ్ చూపించుకోవడానికి సార్
This is my challenge అని చెప్పి చెప్తున్నా. వన్ వన్ ఇయర్ లోపల నువ్వు ఈ నుంచి వెళ్ళకపోతే చూడు, వాషింగ్ చూపిస్తా.
చాలా తప్పు మీద సార్. ఇది చిన్న దాంట్లో చేయడం సిగ్గు చేయడు, సిగ్గు చేయడు సార్. మీ ఆఫీసర్ ఒక పెద్ద ఆఫీసర్ చెప్తాం.
మీకు అమ్మ లేదా?
నేను ఇప్పుడు పని తీసుకొస్తా. ఎదురుగా జిమ్ ఉంది, కూలగట్టు కూలగట్టు అన్నా.
హలో, లోపల లోపల ఉంది.
నేను ఏమంటున్నాను,
టేబుల్ కింద పైసలు పెడితే పని అయిపోతుండే.
తీసుకురా మీరు ఉత్తగా నోటికి వచ్చినట్టు మాట్లాడకండి.
ఏంది శ్రీకాంత్ రెడ్డి మెత్త దొరికిండా? జేబులో పైసలు పెట్టాలా?
నువ్వు శ్రీకాంత్ రెడ్డిని బయట అడుగు, చెప్తాడు సమాధానం.
మీ నీ కాదు, నేను ఒక మాట చెప్తున్నా, నీ పిల్లలు ఉంటే ఓకే చెప్పు.
నా ముంగడు కాదు, విన్నావా?
నువ్వు నిజాయితీ వర్క్ చేస్తున్నావా ఈడ?
నువ్వు శ్రీకాంత్ రెడ్డిని అడుగు, నిజాయితీగా పనిచేసినా ఏం చేస్తున్నా చెప్తాడు.
నువ్వా నీ నిజాయితీ అంతా గిన్నె కనిపిస్తుంది.
విన్నారా? నువ్వు శ్రీకాంత్ రెడ్డిని అడుగమ్మా.
ఎంత నిజాయితీగా చేసినా కానీ ఒక్క రోజులో ఎవరు కూలగొట్టారు సార్.
నిజాయితీ కాదు కాదు, నేను ఒక మాట వెళ్ళిపోతున్నా.
ఒక్క రోజులో ఎవరు కూలగొట్టారు సార్.
జరా జరా అట్లా కాదు, మీకు ఒక మాట చెప్పాలి.
ఒక్క రోజులో ఎవరికైనా చూపెడతారు సార్. ఎంతగానో చెప్పు సార్. ఆ పర్మిషన్ లేని ఆ బిల్డింగ్ లో ఫ్లోర్ ఫ్లోర్ లేని ఉన్నాయి, ఎన్ని లేవు.
మీరు చెప్పారు కాదు, నీకు పిల్లలు ఉంటే, నీకు ఒక పిల్లలు ఉంటే, నువ్వు ఒక ఫ్యామిలీ మెయింటైన్ చేస్తుంటే నీ పిల్లల్ని ఒకటే చెప్పు, ఒక రూపాయి తీసుకోకుండా నువ్వు నిజాయితీగా పనిచేస్తున్నావా?
అట్లా
అదంతా నువ్వు అర్జీ పర్మిషన్ తీసుకొని చేయొచ్చు కదమ్మా.
ఏంటి మా మా
అవునమ్మా, పర్మిషన్ పోతూనే ఉన్నారు సార్.
పని
తప్పే, మా తప్పు ఉంది,
కొంచెం చెప్తానే
చేసుకున్నాను కదా సార్.
నేను చెప్తూనే
ఉన్నారు, రియల్ రియాలిటీ
మా తప్పు ఉంది,
ఉన్నా కదా,
చెప్తానే ఉన్నారు కదా
అంత స్పీడ్ పనికిరాదు.
నీకు రెండు రోజులలో పర్మిషన్
సార్.
నేను ఒక మాట చెప్తున్నా
ఇస్తానా?
వీళ్ళ బిల్డింగ్ కూడా కాదు
చూడు,
ఏం సార్ అది
కదా,
ఇంతకంటే అవకాశం ఎవరు
నేను ఈ టేబుల్
వాళ్ళు
ఇస్తారు?
మీద నువ్వు ఎలా పని చేస్తావో నేను చూస్తా.
బిల్డింగ్ కూడా కట్టలేదు కదా సార్, రేకుల షెడ్ వేసుకున్నట్టు
మరి
లేదు సార్ కదా సార్, మీకు ఫ్లోర్ ఫ్లోర్
చిన్న
మీకు వాళ్ళు కాదు,
లేచేది లేదు కానీ మీకు
షెడ్ వేసుకున్నారు వాళ్ళు.
అట్లా కాదు జలాగనా, ఈ టేబుల్ మీద నువ్వు ఎలా పని చేస్తావో ఒక ఆడదానితో పెట్టుకున్నావు చూడు, నీకు నీకుంటది వన్ ఇయర్ లోపల నువ్వు ఇది చే ఇది కాకపోతే చూడు, చాలా చేసి చెప్తున్నా, నేను
నేను వాళ్ళని ఇబ్బంది పెట్టండి మీరు.
ఆలోచిద్దాం సార్.
చెప్తున్నా. నీకు ఒక ఫ్యామిలీ ఉంటే ఇట్లనే చేస్తావా? నీ ఫ్యామిలీకి ఇట్లనే చేస్తావా? అదే టేబుల్ కింద పైసలు పెడితే మేము మంచి అయితే ఉంటుంది.
కాదు సార్, ఇంకోటి గా చిన్నది ఇంకా రేకులు
మరి ఓ ఈ పెట్టిన మొత్తం నువ్వు నిజాయితీ ఆఫీసర్ నీకు దండేస్తాను
చిన్న అదే అంటున్నాను
పెద్ద పెద్ద అంటే పెద్ద పెద్ద
పెడతా.
వీళ్ళు మెయిన్ మెయిన్ ఏంటంటే చిన్నదంటే చేసి బాగా టాప్ అయ్యామని చెప్పేసి చూస్తున్నారు మీరు.
పెద్ద పెద్ద పెట్టుకోవాలి.
చిన్న Okay start.
మాది మేడ్చల్ గ్రామము. ఇది ఉమానగర్లో మాది ఒకటి ప్లాట్ ఉండే, దాంట్లో రేకుల షెడ్ వేస్తున్నాము. దాంట్లో పర్మిషన్కు కొద్దిగా లేట్ అవుంది, దానివల్ల మాకు ఇంటిమేషన్ ఇచ్చిర్రు వీళ్ళు. ఆపేయమని ఇంటిమేషన్ ఇస్తే ఆపినాము. ఆపిన తర్వాత మార్నింగ్ ఈరోజు నైన్ ఓ క్లాక్ మాకు ఫోన్ చేసినారు. చేస్తే ఆపేయండ్రా అని అడిగితే ఆపినామని చెప్పినాము. దాని తర్వాత మేము పది నిమిషాల లోపల కూలిపోయింది, మొత్తం కూలగొట్టేసినామని అక్కడ బిల్డర్ నుంచి మాకు న్యూస్ వచ్చింది. ఇది మరి ఎందుకు చేసిండ్రు అనేది మాకు తెలియదు. వాళ్ళు మరి డబ్బుల కోసం చేసినారా లేకపోతే మరి ఇన్ని ప్రాజెక్టులు బయట అవుతుంటే అవి పట్టుకోకుండా రేకుల షెడ్ని పట్టుకొని మరి వీళ్ళని డిస్టర్బ్ చేయడము, పది లక్షల లాస్ చేసి మరి దేనికోసం చేసిర్రు? ఇక్కడ ఆఫీస్కి వస్తే మేము కాదు మేము కాదు మేము కాదు ఎవరు చేసిర్రు అనేది ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు, మేము చేయలేదు అంటున్నారు. ఇక్కడ చైర్మన్ మా నేను చేయలేదు అన్నాడు. తర్వాత రాజ ఇది ఎవరు రాధాకృష్ణ నేను చెప్పలేదు అని అన్నాడు. రాజేష్ ఏమో వీళ్ళు చెప్తే చేసినారు అన్నారు.
రాధాకృష్ణ ఎవరమ్మా?
రా ఈయన ఆఫీసరు ఇక్కడ రాజ్ రాజ్ రాజేష్ అనే అతను తను రాజేష్ అతను నేను వీళ్ళు చెప్తే చేసిన అన్నారు.
చెప్పండి చెప్పండి ఇక్కడ ఇది చూడండి.
ఈ విషయం ఎవ్వరు చెప్పి వేరే వాళ్ళు చెప్పితే వీళ్ళు చెప్పితే నేను చేసిన, నాదేం బాధ్యత, వీళ్ళు చెప్తేనే చేసిన అని అంటారు.
ఎవరు చెప్పిరంటమ్మా? ఎవరు చెప్పిరంట? మీకు సమాచారం ఏమన్నా ఇచ్చిరా?
కొట్టేటప్పుడు సమాచారం ఇచ్చారా?
లేదు, లేదు, వారు
నోటీసు ఎందుకు ఇవ్వలేదు మరి? మీరు పర్మిషన్
ఆ జాగా మీదేనా?
అంటే జాగా మాదే, అది
జాగా మీ-
ఏమైనా కబ్జా చేసిరా దాంట్లో?
లేదు. అది అన్ని రకాలుగా ఎల్ఆర్ఎస్ కానీ ప్లాటు లోపలికి ఎనిమిది ఫీట్ల లోపలికి మేము కన్స్ట్రక్షన్ రేకుల షెడ్ వేస్తున్నాము. దానివల్ల ప్రాజెక్టు కొద్దిగా ముందు ముందు తొందరగా పని వాళ్ళు ఎక్కువ వచ్చేసరికి తొందరగా అయింది. దానివల్ల మాకు ఇంటిమేషన్ ఇవ్వకుండా కూలగొట్టేసినాక మాకు బిల్డర్ ఫోన్ చేసి చెప్పినారు. దానివల్ల మేము ఆఫీస్కి వచ్చి అడిగితే ఎవరు మాకు క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. మరి ఇంతకంటే ముందు ఎన్నో ఉన్నాయి ఇక్కడ మేడ్చల్ గ్రామంలో, మరి ఇన్ని వదిలిపెట్టి మరి ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అనేది మాకు తెలియాలి. ఫోన్
మీకు ఫోన్ చేసిరని చెప్పారు కదా ఆఫీస్ నుంచి, ఏమన్నారు ఫోన్ చేసి?
ఫోన్ చేసి సార్ ఇది మీరు కన్స్ట్రక్షన్ ఆపేశారా అని అడిగినారు. అడిగితే నిన్నటికే ఆపేసినాం సార్ అని చెప్పినాం. మనిషి ఆపేసినామని చెప్పినాం. అన్న తర్వాత పది నిమిషాల్లో కూలిపోయిందని వచ్చింది.
అంటే ఎందుకు ఆపమన్నారు? అంటే ఆప ఎందుకు ఆపమన్నారు వాళ్ళు?
మీకు పర్మిషన్ లేదు ఆపమన్నారు.
ఓకే, అంటే మీ
పర్మిషన్ లేదు ఆపమన్నారు. ఆపిన మేము ఆపేసినాం సార్ అని చెప్పినాక పది నిమిషాల లోపల మాకు కూలిపోయిందని బిల్డర్ నుంచి సమాచారం అందింది.
ఆ, అంటే మీకు ఒక పది నిమిషాల గ్యాప్లో ఇదంతా జరిగిపోయింది అంటారు. అంటే ఎందుకు ఇక్కడికి రమ్మని చెప్పిరా వాళ్ళు? ఎందుకు ఇవ్వాలి అంటే కలవమని చెప్పిరా లేకపోతే చెప్పకుండా డైరెక్ట్ కూల్చేసారు?
ఏం చెప్పలేరు, ఏం చెప్పలేరు.